నమస్తే, అందరూ బాగుండాలి. నిఖిల్ వేటపాలెం వచ్చాడండి. వేటపాలెంలో స్పీచ్ అద్దర కొట్టేశాడు. మా ఊర్లో అసలు జనాలందరూ గుడి దగ్గర గుమ్మిగూడిపోయారనమాట. తెలుగుదేశం నినాదాలతో జై జనసేన అంటూ, జై బాలయ్య అంటూ సూపర్గా అరుస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు అసలు నిఖిల్ స్పీచ్ అయితే అద్దరు కొట్టేశాడు. వినడానికి కూడా చాలా బాగా చెప్పాడు అనమాట. ఒకసారి ఆ స్పీచ్ కూడా అందరూ వినండి. మాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చాలా బాగా అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాడు, హాయ్ చెప్తున్నాడు. అదైతే ఎక్సలెంట్ అనమాట. So watch the speech.
డబ్బులు ఆశించకుండా కేవలం పేరు కోసం ఆయన ముందుకు వచ్చారు. సో అలాంటి మంచి వ్యక్తి వచ్చినప్పుడు మనందరూ ఆయన ప్రోత్సహించి సపోర్ట్ చేయడం చాలా చాలా ముఖ్యం. మనకు కావాల్సిన అభివృద్ధి మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు వచ్చింది, లోకేష్ గారు ఒక మెసేజ్ పంపించారు. ఆయన ఒకటే చెప్పారు, ఒక్కసారి నిఖిల్ నువ్వు చీరాలకు వెళ్తున్నావు, చీరాల ప్రజలకు చెప్పండి, చీరాలకి IT park రాబోతుంది, 100 రోజుల్లో 100 కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాబోతుంది, ఒక టెక్స్టైల్ పార్క్ రాబోతుంది, ఇవన్నీ నా కోసం చెప్పాలనుంది. యా, జై బాలయ్య. మాకు చాలా నచ్చిన సూపర్ స్టార్ బాలయ్య గారు, అలాగే మాకు చాలా నచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. కానీ మనం ఇక్కడ ఉండి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమికి చాలా కష్టపడ్డారు. ఆయన మనతోనే ఉన్నారు. మనమందరం కొండయ్య గారిని గెలిపించి జనసేనను కూడా గెలిపిద్దాం. మనమందరం అభివృద్ధికి పెద్దపీట వేద్దాం. ఏ సమస్య ఉన్నా కానీ మా కుటుంబం ఉండిపోద్దమ్మా. నేను ఈరోజు షూటింగ్ మీద కూడా వచ్చాను. మీరు చూస్తుంటారు, కార్తికేయ చూస్తుంటారు, స్వామి గారు చూస్తుంటారు, చాలా సినిమాలు చూస్తుంటారు. కానీ ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు ఎన్ని అవకాశాలు ఇచ్చారు, ఒక్క అవకాశం మా కొండయ్య మావయ్య గారికి ఇవ్వండి. ఆయన ఏమన్నా అభివృద్ధి చేయకపోతే నన్ను అడగండి కాలర్ పట్టుకొని, ఓకేనా? లోకల్ లీడర్స్ అందరూ ప్లీజ్ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అన్న.